హలో అండి, బార్లీతో పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది ఒక కళాయి పెట్టుకొని బార్లీ వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి లైట్గా. తర్వాత చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన బార్లీ గింజల్ని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. బార్లీ గింజల పౌడర్ని మూడు లేదా నాలుగు స్పూన్ల పౌడర్ని ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని బాయిల్ అయ్యేంత అయిన తర్వాత కొంచెం కొంచెంగా బార్లీ వేస్తూ కలుపుకోవాలి. మెల్లగా కలుపుకోవాలి, అది గడ్డలు కడుతూ ఉంటుంది. మంచిగా కలుపు గడ్డలు కట్టకుండా మొత్తం కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. మంచిగా ఉడికింది అనుకున్న తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ చిన్న గిన్నెలు తీసుకున్నాను, దీన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ కలపాలి. షుగర్ కరిగేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక షుగర్ తీసుకున్న బౌల్తోనే వన్ అండ్ హాఫ్ బౌల్ పాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకో హాఫ్ కప్ వేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ కప్ నేను వేస్తున్నాను. కలుపుతూ ఉండాలండి, లేకపోతే పొంగుతూ ఉంటుంది. మనకు ఎంత చిక్క అవసరమో అంతవరకు మరిగించుకోవాలి దీన్ని. ఫైనల్గా ఇలాచి పొడి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. పిల్లలకి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి పెడితే చాలా మంచిది. రెడీ అయిపోయిందండి మన బార్లీ పాయసం. ఎండాకాలం తీసుకుంటే చాలా మంచిది, ఒంట్లో వేడిని తీసేస్తుంది. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం డ్రై ఫ్రూట్స్ లేకుండా కాస్త లైట్గా తీసుకోవాలి. అందరూ తీసుకోవచ్చు దీన్ని.